Gautami news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గుండబోయిన ఆరుష్ యాదవ్ పుట్టినరోజు సందర్భంగా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సుభాష్ నగర్ 130 డివిజన్ పరిధిలో సుభాష్ నగర్లో సరస్వతి ఫౌండేషన్లో ఉన్న అనాథ పిల్లలకు భోజనం ఏర్పాటు చేశారు. తన పుట్టినరోజు సందర్భంగా ఆరుష్ యాదవ్ సరస్వతి స్వచ్ఛంద సేవా సంస్థలో ఉన్న పిల్లల మధ్య కేక్ కట్ చేసి కేరింతలతో ఆటపాటలు ఆడి తన ఆనందంగా గడిపారు. ఈ సందర్భంగా సరస్వతి ఫౌండేషన్ వ్యవస్థాపకురాలు కె పద్మారెడ్డి మాట్లాడుతూ ఆరుష్ యాదవ్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. తన చిన్న మనసుతో పెద్ద ఆలోచన చేస్తూ మా ఫౌండేషన్లో ఉన్న పిల్లలకు తన పుట్టినరోజు సందర్భంగా భోజన ఏర్పాటు చేయడం చాలా గొప్ప విషయం అన్నారు. వారికి వారి కుటుంబ సభ్యులకు మా ఫౌండేషన్ తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాము. వారి కుటుంబ సభ్యులు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మరొక్కసారి ఆరుష్ యాదవ్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
హ్యాపీ బర్త్డే సందర్భంగా వాళ్ళ పేరెంట్స్ సరస్వతి ఫౌండేషన్ పిల్లలందరికీ కూడా ఫుడ్ డొనేట్ చేశారు. ఆరుష్కి హ్యాపీ బర్త్డే చెప్పాలి. అలాగే భగవంతుని ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని ఆరుష్కి అలాగే వాళ్ళ కుటుంబానికి ఆ దేవుని దీవెనలు ఉండాలని మనం దేవుడిని ప్రార్థిస్తూ thank you for food donating. Happy birthday Aarush అని చెప్పి తినాలి.
Thank you for food donating, Aarush. Happy birthday, Aarush. Thank you so much.
God bless.